స్వాతంత్ర ఉద్యమకారుల్లో పోరాట స్ఫూర్తిని రగిలించి వందేమాతరం గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల పరిధిలోని అల్రజ్పేటలోని సెయింట్ విన్సెంట్ హైస్కూల్లో విద్యార్థులు వందేమాతరం నూట యాభై లోగోను ప్రదర్శించి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అలాగే మండల కేంద్రం జగదేవపూర్ బస్టాండ్ ఆవరణంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు నూట యాభై లోగో ప్రదర్శన మానవహారం చేపట్టారు. అనంతరం వందేమాతర గీతాన్ని ఆలాపించారు. అంతకుముందు ప్రధాన రహదారి గుండా విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు.
నేటితో వందే మాతర గీతానికి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మా సెయింట్ విన్సెంట్ పాఠశాలలో కూడా సామూహిక గీతాలాపనతో పాటు మన దేశ స్వాతంత్ర్యం కోసం అసువులు బాసిన అమరులను స్మరించుకుంటూ చిన్నప్పటి నుండి భావి భారత పౌరులైన విద్యార్థులు దేశభక్తిని అలవరుచుకుని దేశ సేవలో వారందరూ భాగస్థులు కావాలని ఆకాంక్షిస్తూ, స్వాతంత్ర సమరంలో బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమంలో బంకిం చంద్ర చాటర్జీ రాసిన వందే మాతర గేయం ముఖ్య భూమికను పోషిస్తూ బ్రిటిష్ వారి వెన్నులో వణుకు.